దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనములో మధ్య భాగం నుండి మనం చదువుకున్నట్లయితే దేవుని వాక్యము ఈ రీతిగా ఉంది. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేని విషయమై నువ్వు భయపడుతున్నావో, దేని విషయమై నువ్వు దిగులు పడుతున్నావో, దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నీకు సహాయము చేయువాడను నేనే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దేని విషయంలో భయపడుతూ, దిగులు పడుతూ, కృంగిపోతూ దేవుని సన్నిధానంలో నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నావో, దేవుని సహాయము కొరకు నువ్వు ఆశ పెట్టుకొని ఉన్నావో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, సహాయము నేను చేస్తాను అని. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, దినవృత్తాంతములు 2వ గ్రంథము 18వ అధ్యాయము 31వ వచనములో దేవుని సహాయము ఏ రీతిగా వచ్చిందో చూద్దాం ఇక్కడ. కాగా యెహోషాపాతు కనబడుటతోనే రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజనుకొని యుద్ధము చేయుటకు అతని చుట్టుకొనిరి. గాని యెహోషాపాతు మొర్రపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను. దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోవునట్లు చేసెను. దేవుని బిడ్డలారా, యెహోషాపాతు కనబడుటతోనే ఈ రథాధిపతులందరూ కూడా ఇశ్రాయేలు రాజు అనుకొని యుద్ధము చేయుటకు అతన్ని చుట్టుకొనిరి. రౌండ్ అప్ వేశారు, అతన్ని చంపేద్దామిగా అని చెప్పేసి అని. కానీ యెహోషాపాతు మొర్రపెట్టినందున, అందరూ రౌండ్ అప్ చేసినప్పుడు యెహోషాపాతు దిగులు పడుతూ ఉన్నాడు, భయపడుతూ ఉన్నాడు. అయ్యో ఏంటి ప్రభువా, ఏంటి నా పరిస్థితి అని ఆయన మొర్రపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను. ఆ వ్యక్తికి దేవుడు మొర్రపెట్టినప్పుడు సహాయము చేసిన దేవుడు, ఈరోజు నీవు మందిరంలో ప్రార్థన చేస్తున్నావేమో, నీ కుటుంబంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నావో, లేకుంటే నీవు ఉన్నటువంటి చోట నుండి నువ్వు ప్రార్థన చేస్తున్నావు కావచ్చు. ఇక్కడ శత్రువులందరూ కూడా ఆయనతో యుద్ధం చేయడానికి, తనని చంపడానికి చుట్టుముట్టినప్పుడు ఆయన దేవునికి మొరపెట్టి ఉన్నాడు. అలాంటి పరిస్థితి నీకు ఎదురు కాలేదు, కానీ ఏదో ఒక రకమైనటువంటి స్థితిలో నీవుండి దేవునికి నీవు మొర్రపెడుతున్నప్పుడు ఆయన ప్రార్థన ఆలకించి ఆయనకు సహాయం చేసిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ ప్రార్థన ఆలకించి నీకు సహాయం చేయడా? ఎందుకు దిగులు పడుతూ ఉన్నావు?
ఎందుకు అధైర్యపడుతూ ఉన్నావు? ఎందుకు నువ్వు భయపడుతున్నావు? సరి అయిన ప్రార్థన నీ జీవితంలో లేకనే, సరి అయినటువంటి ప్రార్థన నీవు చెయ్యకనే, దేవుని మీద సరిగ్గా నువ్వు ఆధారపడక, దేవుని నువ్వు సరిగ్గా ఆశ్రయించకనే నువ్వు భయపడుతున్నావు. కానీ దేవుడు అక్కడ యెహోషాపాతుకు సహాయం చేసినట్టు నేను నీకు సహాయం చేసేదని అంటున్నాడు. నీకు సహాయము చేయువాడును నేనే అంటూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడండి, ఇంత గొప్ప దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ ఉదయకాల సమయంలో. చూడండి, అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, భక్తుడు అంటున్నాడు, ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనక నేను సిగ్గుపడలేదు. ఏ స్థలంలో ఉండి ప్రార్థన చేయడానికైనా కూడా ఆయన సిగ్గుపడలేదు. ఎలాంటి స్థితిలో ఉండి ప్రార్థన చేయడానికి కూడా ఆయన సిగ్గుపడలేదు. గల కారణం ప్రభువైన యెహోవా నాకు సహాయం చేయువాడు అని చెప్పేసాను. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నువ్వు సిగ్గుపడద్దు, నువ్వు ప్రార్థన చేయి. నీ జీవితంలో దేవుడు నెమ్మదిని, విజయమును ఇవ్వబోతున్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, నేను దేవుని వలనైన సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉంటిని అంటూ ఉన్నాడు. యెహోషాపాతు ఆ మాట అన్నాడేమో, ఈరోజు నీవు ఆ మాట అనగలాలి. ఆ మాట అనాలి అంటే నువ్వు దేవుని ఆశ్రయించాలి, దేవుని పైన ఆధారపడాలి, దేవుని సన్నిధానం ధైర్యంగా ఉండి విశ్వాసంతో నువ్వు నమ్మి విశ్వసించి ప్రార్థించినప్పుడు దేవుడు అంటున్నాడు, నీకు సహాయం చేయవాడును నేనే. ఎలాంటి విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తున్నావు? ఎలాంటి మనసుతో నువ్వు ప్రార్థన చేస్తున్నావు? పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ప్రార్థన చేసి చూడు నీవు. యెహోషాపాతు అలాగనే ప్రార్థన చేశాడు. వెంటనే అద్భుతమైన కార్యం జరిగింది. అతని నుండి ఆ శత్రువులందరూ కూడా తొలగిపోయేటట్టు చేశాడు దేవుడు. ఈరోజు నీ విషయంలో నీ కష్టము, నీ నష్టము, నీ దుఃఖము, నీ శత్రువులు, నీ అపాయము, నీ అనారోగ్య పరిస్థితి, ప్రతి విధమైన స్థితిని కూడా నీ యొద్ద నుండి తొలగిపోయేసేటటువంటి చేసేటటువంటి సహాయమును ఆయన నీకు చేస్తాడు దేవుని బిడ్డలారా. అటువంటి దేవుడే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుండి ఆయన సహాయం చేస్తాడు? పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేస్తాడు. సియోనులో నుండి ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆయన నిన్ను ఆదుకుంటాడు దేవుని బిడ్డలారా. ఇంత గొప్ప ధన్యత దేవుడు నీకు ఇచ్చినప్పుడు ఈరోజు నువ్వు చేయవలసినటువంటిది ఆయనకి నమ్మకంతో ప్రార్థన చేయి. శత్రువులను జయించుటకు మాకు సహాయం దయచేయమని నువ్వు ప్రార్థన చేయి. నీ జీవితంలో దేవుని కార్యం చూస్తావు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. అవును దేవుని బిడ్డలారా, ధైర్యముతో నువ్వు కృపాసనము దగ్గరికి చేరి నువ్వు ప్రార్థన చెయ్యి. దేవుడు నీకు విజయమును ఇస్తాడు. దేవుడు నీకు సహాయము చేస్తాడు. దేవుడు నీ శత్రువులను నీ యొద్ద నుండి తొలగింపజేస్తాడు. అది ఏ శత్రువైనా సరే, ఎలాంటి శత్రువైనా సరే దేవుడు నీ యొద్ద నుండి తొలగింపజేస్తాడు. ఆ రీతిగా నీకు, నీ కుటుంబానికి ఆయన సహాయము చేసి విజయమునిచ్చి తృప్తిపరచును గాక. ఆమేన్.